శ్రీ మాత్రే నమః. అన్నపూర్ణాష్టకము.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనము నిత్యము అన్నపూర్ణాష్టకము యొక్క తాత్పర్యమును తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో పదకొండు శ్లోకములుంటాయి. దానిలో భాగముగా ఏడవ శ్లోకము యొక్క తాత్పర్యము. ఓం ఉర్వీ సర్వజయేశ్వరీ జయకరీ మాతా కృపాసాగరీ నారీ నీల సమాన కుంతలధరీ నిత్యాన్నదానేశ్వరీ సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. ఉర్వీ సర్వజయేశ్వరీ లోకములందు కలుగు సమస్త విజయములకును నాయకురాలును, జయకరి జయములను ప్రసాదించు దానవును, మాతా కృపాసాగరీ సముద్రమంతటి దయాహృదయము కలిగిన తల్లివియును, నారీ నీల సమాన కుంతలధరీ నల్లనైన సమానమైన శిరోజాలను ధరించిన దానవును, నిత్యాన్నదానేశ్వరీ నిత్యము అన్నదానము చెయ్యుదానవును, సాక్షాన్మోక్షకరీ సాక్షాత్తుగా మోక్షమును ప్రసాదించు దానవును, సదాశుభకరీ నిత్యము ఎల్లప్పుడూ శుభములను చేకూర్చుదానవును, కాశీపురాధీశ్వరీ కాశీనగర పట్టపురాణియును అయినటువంటి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ సకల లో సకల లోకముకులను లోకములకును తల్లివి అయిన ఓ అన్నపూర్ణేశ్వరి మాయందు కరుణ చూపి మీ దయను మాకు భిక్షగా ప్రసాదింపుము అని ఈ శ్లోకము యొక్క అర్థము. శ్రీమాత్రే నమః.
శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః.